అరే శివనంది కోటి రామా శివుడా నీ పూజ సిత్తారగించేటి ఎల్ల బసవయ్య నీ పూజ ప్రార్థన ఎత్తున్నావు రావయ్యా.
తమ్మా లేవలే మరదలు అలుకుతలు చేస్తున్నావు, పూజలు చేస్తున్నావు.
ఏం చేయాలక్క, ఇది కౌసుకు మరిగింది, లేస్తలేదు, పని చేస్తలేదు. మోపుడు గుడికి పని చేయబడుతుంది. నేను ఎట్లా చేయాలి చెప్పు.
శివుడా నీ పూజ సిత్తారగించేటి ఎల్ల బసవయ్య నీ పూజ ప్రార్థన ఎత్తున్నావు రావయ్యా.
శివరాత్రి మరి ప్లానింగ్ ఏంటిది? జాతర పోదాం అది?
జాతరనా? వెమ్లాడ పోదాం పారా, దుమ్ముంటుంది శివరాత్రికి.
జాతర దుమ్ము దుమ్ము ఉంటుంది కానీ పైసలు దుమ్ము దమ్ పడతాయి.
మరి ఏం చేద్దాం అంటావు? పోదాం మరి. ఇక్కడ ఇంకో జాతర ఉంది పెంబట్ల కాడ,
పోదాం బయట పోదాం, దగ్గర ఉంటుంది జాతర.
దుబ్బరాజన జాతర.
ఏ సూపర్ ఉంటుంది జాతర, మంచిగా జరుగుతుంది అట జాతర.
మరి పోదాం.
మరి పైసలు ఎన్ని వేసుకుందాం? మనిషికి ఐదు వందలు వేసుకుందాం. జాతర పోదాం. అని బొమ్మలు బిమ్మలు వద్దు, ఖరాబ్ అయిపోతాయి. జిలేబీ సమోసాలు మంచి మంచి కొనుక్కొని తిందాం.
మరి ఇద్దరేం పోదామారా? ఇంకోళ్ళ నయుడు ముగ్గురం పోదాం, మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఎవరు వస్తారా? సరే కానీ అరే తిరుపతి అన్న తీసుకుపోదామా?
ఆగో అత్తడు గారా.
ఏ అత్తడు, ఒకసారి ఫోన్ చేయి.
ఏమో ఆయనకు డౌట్ డౌట్ అంటున్నా నాకు తెలిసి.
ఏ అత్తడు,
మనిషికి తక్కువ పడతాయి పైసలు.
తక్కువ పైసలు పడుతుంది. తిరుపతి అన్నకు జాతర అంటే బాగా ఇష్టం.
హలో,
అన్నా ఏడున్నావే?
ఇంటికారా?
జాతర పోదాం వస్తావా?
జాతరనా? పైసలు లేవు గారా, ఎట్లా జాతర పోదు?
ఏ బాగా కాదు, మనిషికి ఐదు వందలేనే.
మనిషికే అందులేనా? సరే, నా పిల్లలు తిడితే కావచ్చురా నేను జాతర పోతే.
మెల్ల సెట్ చేసి రాలేము.
సరే సరే, దీని దాంతోనే ఉంది, నేను ఎట్లా పెట్టు దాన్ని అమ్మి నేను అత్తది మరి ఎవరు పోదాం?
ముగ్గురం పోదాం, నువ్వు నేను బొడిగే.
సరే దీని అత్త తీరా మరి.
సరే అన్న, ఓకే
గంట వరకు ఒకటే తొందరరా, గంట వరకు ఒకటే తొందరరా
సరే నేను అత్త. సరే సరే, ఓకే ఓకే
ఓకే. మరి
సరే.
చూసినావా, ఫస్ట్ వెనక ముందడి తర్వాత అత్త అంటుండు.
అంటుండు. ఆడుకరా మంచిగా ఉంటుంది తినేటి, బాగా తింటాడు. మనము జాగ్రత్త ఉండాలి, మోసం చేస్తాడు తిరుపతి అన్న. పైసలు ఎన్ని ఉంటే అన్ని కొడతాడు. తిండి బాగా ఇష్టం తిరుపతి అన్నకు. స్వీట్లు, బాలిసలు తినుడు, సమోసాలు తినుడు, జిలేబీ తినుడు.
ఆయన తినుడు తక్కువ, ఇంటికి పట్టుకపోవడం ఎక్కువరా.
అగో గట్ల చేస్తానేమైంది? ఎవరైనా మంది కొట్టిరా? నేనే కొడుతుని. ఏమో ఆగుతలేవు, ఇటు తిరుగు.
ఇక ప్రేమ నష్టపడతలేవు కదా, ఏందే కథ?
నీకైతే ముద్దిచ్చిన బాధే, కన్ను కొట్టిన బాధే.
నీకు ఆళ్ళది పాలే అని. సరే ఒక ఐదు వందలు బయటకు వస్తా.
నా దగ్గర ఏడున్నాయి పైసలు? నీకు తెలియని పైసలు ఉన్నాయి నా దగ్గర? ఇగో ఈ బీడీలు అమ్ముకొని తీసుకొచ్చుకపో.
ఏంది ఎవరా కన్ను కొడుతూ ముదిత్తిగానే ఐదు వందలు ప్రేమలు అయిపోయినాయా?
దానికి దీనికి ఏం సంబంధం? పైసలు ఏడున్నాయి మరి?
తేవు,
నా దగ్గర లేవు. ఇగో ఈ అమ్మకచ్చుకోపో, ఈయన చేసి అమ్మకచ్చుకో.
నువ్వు చేసిన మూడు బిడ్డలకు పైసలు ఇస్తాడు అన్న.
మరి అట్లా అంటావు ఇట్లా అంటావు, సప్పుడేకుండా.
కానీ ఇప్పుడు ఇస్తా అయ్యవే.
ఈ అబ్బ పైసలు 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 అని జీవన్ తిత్తనవేంది? లేవు నా దగ్గర, నడువు.
అబ్బా తోడు, ఇప్పుడు ఇంటికెళ్ళి బయటకైనా అనుకో, దానికి అదే అలవాటు అయింది. మంచి ఐదు వందలు పట్టుకొని పోతా, ఊకోండి నేను. జరగ జరగ అంటే
ఏం పుట్టింది నీకు?
Five minutes later.
ఏమైంది? సోయిలు ఉన్నావా లేదా? అరే ఏమైంది? నీళ్ళు ఇట్లా తాగుతావా? మీరు చూడు, పోయే పో ఎట్లు చేస్తావు?
ఎత్తా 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 ఎత్తా
ఏమైంది నిన్నే? ఇప్పుడు ఏమైందంట? గిట్లా చేస్తావు? కళ్ళు బాగా అయిందా ఏంది? నిన్నే మన కాళ్ళు ఉన్నదా లేదా? అరే ఏం పుట్టింది నీకు? ఎందుకు ఇట్లా ఎత్తాను? ఏమైంది? నీళ్ళు తాగు తాగావు, ఏమైందో ఏమో. ఇగోలే లే, ఏమైంది? ఇగో నీళ్ళు తాగావులే.
ఏమైనట్టు ఇంకి? ఇగో ఓ లే ఒకసారి.
అత్ర రాత్ర
అయ్యో ఏమైంది? లే అగో ఎట్లా అనిపిస్తుంది పానం? లే ఒకసారి లే, నీకు దండం పెడతలే.
ఏ
ఎవ్వరు లేరు అంత కాయగా ఏ తడినా. ఓ లే కూసో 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 లే. అబ్బో మెల్ల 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 లే.
ఎత్తా నిన్నెత్తా నిన్నెత్తా.
ఏమైంది ఏమైందా? నన్ను ఎత్తవా? ఏమైంది నీకు? అమ్మాయి ఎవరైనా ఉన్నారా? నా మొగానికి ఏమైందో నాకు తెలుస్తలేదు. మళ్ళక్క ఉన్నావా? లచ్చక్క, అయ్యో ఏమైంది? అబ్బో మీద మన్ను అయ్యా, నా మొగానికి ఏమైంది? ఏమైంది? ఎందుకు ఇట్లా ఎత్తాను? ఏమన్నా దొక్కొచ్చినావా ఏంది? లే అమ్మా, ఏంది గట్ల ఎత్తాను? ఏమైంది?
నాకేమైంది? నేను మంచిగా ఉన్నా. ఓన్లీ
ఏంది నీళ్ళ? ఆగు ఇగో. గానేనా ఉంచుడు, బయటి పోయి ఉత్తే ఏమైతుంది? అంతగానే మజ్జిగొచ్చిందా పానం? అగో మళ్ళీ ఏమైంది? ఎందుకు ఇట్లా చేస్తానో చెప్పు. నేను ఎవరన్నా పిలుద్దామన్నా ఎవరు కూడా సప్పుడు చేస్తలేరు. నాలుగు రోజులన్నా
అత్తనా పెట్టుకోతావా
ఎవరు
లేదా అన్న తెత్తా.
తెస్తావు?
ఏం కాదు కడుక్కో, కూర్చో, పెంగలే కూర్చో.
ఏం మాట్లాడతానో? ఎవరున్నారు కూర్చుంటానికి? ఎందుకు ఇట్లా చేస్తాను? నీకు దండ పెడతా, నేనేమనలే నిన్ను. దయ్యం ఇట్లా పట్టిందో ఏమో.
రానా సరిపోతే
ఆడెవరున్నారు? ఆడెవరున్నారు? ఓయ్ నేను కొట్టకు, నీకు దండ పెడతాను, కొట్టకు. దయమే ఏం దయమో ఏమో కానీ నీకేం కావాలి? ఏం పెడితే పోతావు తల్లి చెప్పు.
కావాలతో
నన్ను అండకు నీకు పుణ్యం ఉంటుంది, మళ్ళీ పడతావు. ఏమైంది? అద్దు అత్తమ్మా, ఇది దయమే. కోడిని దింపేస్తే పోతావా?
గావడతా
కావడతా మళ్ళీ
గావడతా గావు గావడతా.
అబ్బా నన్ను అండకు అద్దు అబ్బా అద్దు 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 నన్ను
రానా రానా అత్తనా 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 అత్తనా.
ఓ అత్తమ్మ అత్తమ్మ ఏం చేస్తాను గిడ? నీ కొడుకు గాయ గాయ చేస్తాడు, గావు పడతాను అంటాడు, కోడెత్తే పోదాట, ఏం తెచ్చినా పోదాట, అదేంటిదో నాకు తెలుస్తలేదు.
ఏ ఆగు, నువ్వు అంత ఆగం చేస్తాను. నేను కళ్ళు తాగిండా?
ఏ నువ్వు అత్తవరావా? నడు
పింజల కళ్ళు తాగిండా ఏందా మరి?
అత్తమ్మ గిడికి వచ్చినావు.
తిరుపతి, తిరుపతి, తిరుపతి,
ఓ అత్తమ్మ గట్లా లేపకాయనని మా అమ్మ అంత మీద పడతాడు, లేకపోతే గావు పడతాను అంటాడు, భయపెడతాడు,
ఏ ఆగ, నువ్వు గట్టు చేస్తే కళ్ళు గిట్ట తాగిండా ఏంది పోరుడు? తిరుపతి, తిరుపతి లేవురా.
కళ్ళు తాగుతాడు.
ఏందే
ఏంద్రా గిట్ట వాడినావు నీ బజార్లా మంది అంతా చూస్తురు కాదురా కొడుక. ఏం పండుడు ఇది?
ఏం పుట్టింది?
లేవు నీ. ఏ కలుగిట్ట తాగినావురా?
కర్లేదు మనలేదు పో. మింగుతున్నా ఉరుకుతున్నాడు ఎనుకోడి.
ఏం చేసినావు మతనా నీకు? అత్తమ్మ అడుగు ఎందుకు అట్లా ఏం చేయండో ఏమైందో?
ఏమైందిరా గిట్ట ఎందుకు చేసినావురా?
ఏం నేనేం చేసిండే? ఇంట్లో కరెంట్ మీద వచ్చి బయట మన ఉడకపోతున్నాని.
ఏంది ఏం లేదా? ఇంతసేపు ఇంట్లో ఏం చేసినావు? నీకు యాదికి లేదా? అత్తమ్మ గావు పడతా గావు పడతా అని మీది మీది గురికత్తే మూలకు పోయి నతికినా నేను.
చేతే వేయచ్చు తెలవు జోక్కు.
గిట్లనే చేస్తాడు. నేను చేయకు.
నేను చెప్తా చెప్ప
అత్తమ్మ గడ్డ అత్తమ్మ అంటుంది చూడను. ఏమనకు ఏమనకు.
కొడతా కొడతావానే
అత్తమ్మ చూస్తాను నాకు చంపు.
ఏ నాకు భయం అయిపోయింది. ఏం కొట్టానా? చేతిలో కట్టి ఉంది. చూడావు
నాగో నారాయణ ఆ తునా
అయ్యో అయ్యో కోడి పడిపోయినవే. ఓ తిరుపతి తిరుపతి నీళ్ళు అడదా పోయే తిరుపతి, ఓ తిరుపతి. అయ్యో పోరం తెత్తలేడు కదా,
అవా వీళ్ళకేంది అది?
పోయింది.
ఐదు వందల రూపాయలు అడిగిన నాయే ఇత్తలేదు అది, అందుకే నాగరం చెప్తానా.
నీ రోగం పాడువాడ, ఇదేం రోగం రా? ఐదు వందల కోసం ఈ రోగం చేయం సంపాదించుకుంటారా? పబ్లిక్ అంతా చూడబట్టిరి.
నేను చెప్పేది నువ్వు నేను చేసిన నువ్వు చూడు, నువ్వు ఉర్రకు. పిల్లలు వచ్చినాక నేను లేస్తా. పిల్లమ్మ
ఏమైనా నీళ్ళ కనిపోయి అంటే పోతివి, నీళ్ళు దొరుకుతావా ఏంది?
అత్తమ్మ ఇగో లేచిందా?
గిట్రాయే నీళ్ళు దారుణ అయినా నీళ్ళు రా. సప్పుడు చేస్తలేడే.
లే నీళ్ళు తాగేవులే.
మరేం కావాలరా ఇంకా? పోలేదే.
ఏం కావాలట అడుగత్తమ్మ.
ఏం కావాలి? నువ్వేదో అడుగుతా ఇస్తావు. ఏం కావాలరా నాయన?
ఏం కావాలి?
ఏం కావాలి? కోడి కావన్నా, కళ్ళు కావన్నా, మటన్ పెట్టమంటావురా?
అదో అదో అదో
ధనం పిశాచ ఏంద్రా? ఐదు వందలు ఇస్తా వద్దా?
పోతా
తేపోయే ఐదు వందలతో వద్దాట
ఐదు వందలు వంద రూపాయలు ఇస్తే వంద రూపాయలు ఇస్తే పోవా?
పోదాట. పోయే ఐదు వందలు తేపోయే, నీ ఐదు వందలు గంగల పోను తేపోయే.
నువ్వు ఆగత్తమ్మా. ఏంది ఇప్పుడు నన్ను ఐదు వందలు అడిగినావు పొద్దుగాల, ఇయ్యనన్నా, అందుకే ఇదంతా ఎత్తాను కదా.
కాదు కానీ పోయే, పొద్దుగాల అడిగింది కాదు మన కాదు, పో తేపో.
తెత్తావు
ధనం పిశాచేనా ఇది? ధనం పిశాచే ఉంటాయి పో
పిశాచులు ఉంటాయా?
వేరా
పోవే. ఇయ్యే మళ్ళీ నా చేతికి ఎందుకు?
ఇగో ఇగో తీసుకో తల్లి.
బాబా ఏ ఒగ్గేం చెప్తారా మీరు?
ఇద్దరు దాకా ఎట్లు చేతివి గారా?
ఏమైంది?
అవునే ఐదు వందల నాకు అడిగితే పొద్దులు అదే, నేను నా ఐదు వందలు నాకు అడుగుతా అదేది.
నీ ఐదు వందలు ఎక్కడి అంటే ఇప్పుడు అంత అట్టిగా నాటకమా?
ఏయ్ నోరు తెర అవ్వా, నిన్ను శివరాత్రి జాతర పోతా అని వెమ్మడ కన్నా దుబ్బరానికి నేను చూసిన. ఐదు వందలు అడిగితే ఇస్తలేదు నాకు ఇది. నేను తింటాను తాగుతాను కట్టున్నాను, ఇది పిచ్చిది, దీన్ని చంపుతా దీన్ని.
ఆనే కట్టెల కొద్ది తెస్తే దాచుకుంటావు, ఆయనకు ఒక ఐదు వందలు ఇస్తే అయిపోవుగా అప్పుడే.
నేనేడ దాచుకున్నా? ఏ చూపించేవరా? నేను అప్పటికి చెప్పినా బీడీలు అమ్మకచ్చుకోమని.
నేను తాటను తింటాను కట్టున్నాను నేను పోయేది.
మరి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి?
ఎక్కడికి వెళ్ళంటే చెప్పినా కదా మొన్న కూలి పని పోయినా ఉన్నాయని.
అవే ఇస్తే అయిపోవుగా అప్పుడు.
మీ ఇద్దరు మంచిగానే తలికిండ్రు ఇయ్యాల నాకు.
భాగవతం మంచిగుంది
అవునాడు పోతా.
నీ భాగవతం పాడువాడ.
లంగ బాడుకోవు, ఐదు వందల కోసం గింత ఘోరం చేస్తావురా నీ బతుకు పాడుగాను.
అది
వాళ్ళ కోబాత్.
అవరా ఇదేం వేషం రా, బిత్తిరేషం, తలకాయ కేశాలు ఎత్తి ఐదు వందల కోసం చిన్న పొరని అనుకున్నావు నువ్వేమన్నా?
పోతే పోయినావు కానీ వచ్చేటప్పుడు ఒక టెడ్డి బేర్ బొమ్మ తీసుకురా.
నువ్వు ఇచ్చే ఐదు వందలకు నీకు ఇంకా బొమ్మలు వస్తాయి, బొమ్మలు.
ఛీ.